Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు పథకాలకు సంబంధించి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చే ఇవ్వడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. గతంలోనే అంటే ఇదివరకే నాలుగు పథకాలకు సంబంధించి నెల ఇరవై ఆరో తారీఖున ఆమోదం తెలియచేయడం జరిగింది. కాబట్టి ఇంటింటికి సర్వే అనేది నిర్వహించబోతున్నారు అధికారులు. ఇంటింటికి సర్వేకు వచ్చినప్పుడు మీరు కనుక ఈ నాలుగు పత్రాలు సమర్పించి మీరు అర్హులా కాదా అనేది గుర్తించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక నాలుగు ప పథకాలు కనుక చూసుకుంటే మొట్టమొదటి పథకం రైతు భరోసా. ఈ రైతు భరోసా పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతుల ఖాతాలోకి అయితే కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండవది చూసుకుంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. అంటే ఎవరైతే భూమి లేని వారు ఉంటారో వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. మూడవది కనుక చూసుకుంటే మనకు ఇక మూడవది రేషన్ కార్డులు, నాలుగవది ఇందిరమ్మ ఇల్లు. ఇందులో భాగంగా మనకు మొట్టమొదటిగా రైతు భరోసా పథకానికి చూసుకుంటే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది గతంలో. ఇక మొన్న జరిగిన సబ్ కమిటీ మీటింగులో మనకు పదిహేను వేలకు బదులు పన్నెండు వేల రూపాయలు అందిస్తామని, మూడు వేల రూపాయలు కాస్త తగ్గించి రైతుల ఖాతాల్లోకి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. మనకు బడ్జెట్ అనుకూలంగా లేదు కాబట్టి ఇప్పటికే అప్పులు చేసి తీసుకొస్తున్నాము కాబట్టి మూడు వేలు కాస్త తగ్గించి పన్నెండు వేల రూపాయలు అందిస్తామని, అది కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున, అంటే వానాకాలం సీజన్ పూర్తి అయింది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో ఐదు ఎకరాల వారికే డబ్బులు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా చెప్పారంటే భూమికి భూమి వ్యవసాయక భూమికి అనువైన భూమి ఏదైతే ఉంటుందో సాగు చేస్తున్న రైతులకు మాత్రమే పథకం వర్తిస్తుంది అని, ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాల వారికి డబ్బులు అందిస్తామని, ఇక గుట్టలు గుంటలు వాగులు వంకలు ఇవి అయితే ఉంటాయో వాటికి ఈ పథకం వర్తించదు అని చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఉదయం పదకొండు గంటల నుంచి ఈ పథకం విడుదల అవుతుంది. మొట్టమొదటిగా ఎకరం వారికి డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక తర్వాతది చూసుకుంటే ఆత్మీయ ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భరోసా ఎవరైతే ఎకరం భూమి లేని వారు ఉంటారో, అంటే వాళ్ళు మనకు వంద రోజుల పని చేసుకుంటూ ఉంటారో, ఇరవై రోజులు సంపూర్ణంగా ఎవరైతే పనిచేసిన వారు ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కాదండి, కుటుంబానికి ఒక్కరికి ఆరు వేల రూపాయలు భరోసా అందిస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక మూడోది కనుక చూసుకుంటే రేషన్ కార్డులు. రేషన్ కార్డు లేక పది సంవత్సరాల నుండి కొన్ని లక్షల మంది అయితే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ రేషన్ కార్డులు అందించాలనే ఉద్దేశంతో పదిహేనవ తారీఖు నుంచి రేషన్ కార్డు అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. గ్రామాల్లో మీ గ్రామాల్లో గ్రామ వార్డు సభలలో రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వం అయితే సిద్ధ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు పదిహేను తారీఖు నుంచి అప్లై చేసుకుంటే మీకు ఇరవై ఆరో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు అందిస్తామని, దాదాపు పదిహేను లక్షల రేషన్ కార్డులు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా కల్పించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక నాలుగో పథకం చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పథకానికి చూసుకుంటే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇండ్ల స్థా ఇండ్ల నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారికి ఐదు లక్షల రూపాయలు అందిస్తూ తక్కువ ధరకే ఇసుక, సిమెంటు, ఇటుక ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇరవై నాలుగో తారీఖున రైతు భరోసాకు సంబంధించి అర్హతల లిస్టు కూడా విడుదల చేస్తుంది ప్రభుత్వం. మీకు ఇంటింటికి సర్వేకు అధికారులు వస్తారు. అధికారులు వచ్చినప్పుడు వారు ఏ ఏ పత్రాలు కనుక అడిగితే ఆ పత్రాలు సమర్పి చూపించాల్సిందిగా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది.